ఈరోజు ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కారణం ఏంటంటే, మా కూతురు తేజశ్రీ పుట్టిన ఫస్ట్ సంవత్సరం నుండి కూడా వృద్ధులకు, వికలాంగులకు కూడా ఒక ఒక సేవా కార్యక్రమం చేయాలనే పట్టుదలతో ఫస్ట్ నుంచి కూడా చేస్తూ ఉంటుంది. అన్నదాన కార్యక్రమం అయితే, దుప్పట్ల పంపిణీ అయితే ఇలా చేసుకుంటూ ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ నుంచి కూడా ఇదే పని చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను చెప్పగానే విజయవాడ నుంచి నా మన human rights foundation national president గారు డాక్టర్ బొడ్డపాటి దాస్ గారు కూడా ఈరోజు ఈ ప్రోగ్రానికి వచ్చినందుకు చాలా సంతోషం. అదేవిధంగా మా అధ్యక్షులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నారాయణ గారు మరియు national women's wing president Yanamala Rukmini గారు, మన రెడ్డి గారు, జయరాజు గారు, మన ముస్తఫా గారు మరియు మన నరసింహరావు గారు, పంచాయతీ గుమ్మస్తా గారు, వీళ్ళందరూ నేను అడిగిన వెంటనే మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి పంచాయతీ గుమ్మస్తా గారికి మరియు మా ఈ ఎందా వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విరిపాడు గ్రామస్తులకు, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నమస్కారములు. అలాగే నా తోటి జర్నలిస్టు మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నయేసు చెప్పినట్టుగా వాళ్ళ కుమార్తె తేజశ్రీ పుట్టినరోజు దగ్గర నుంచి ఇట్లా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇది చాలా అభినందనీయం. సేవా కార్యక్రమాలు చేయటం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ చలికాలం ఇంకొక నెలలో స్టార్ట్ అవుతుంది కాబట్టి కనీసం ఒక చెద్దరు తీసుకోలేని స్తోమత, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారికి ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గ్రామ ప్రజలందరికీ, పెద్ద అందరికీ కూడా నమస్కారం. వేదికమైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. మా నేషనల్ ఫౌండర్ బొడ్డపాటి దాసు గారికి కృతజ్ఞతలు. విజయవాడ నుంచి పిలవగానే ఎమ్మటే వచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు. ఈరోజు యేసు గారు హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్ గారు యేసు గారు ఇక్కడ ఈరోజు వాళ్ళ అమ్మాయి బర్త్డే సందర్భంగా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు వాళ్ళిద్దరు పిల్లలకి బర్త్డే సందర్భంగా బెడ్షీట్లని, భోజనాలని ఆయన ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఏరియాలో ఒక ఎక్కడో ఒక చోట చేస్తున్నారు. అందుకు ఆయన ఇలా ప్రతి చోట ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇట్లా హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ని ఇంకా చాలా అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫౌండర్ డాక్టర్ బొడ్డపాటి దాస్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞత. గత మూడు సంవత్సరాల నుండి ప్రజలకు ఏం కావాలి, మనకేం కావాలి, మనిషి అనేటువంటి వ్యక్తి ఏ రకంగా ఉండాలి, మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి, మన కుటుంబమే కాదు మన ఊరు ఎలా ఉంది, పక్కన ఉన్నటువంటి పేదవాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళందరూ బాగోగులేంటి, మనకున్నటువంటి దాంట్లో మనం ఏదైనా చేయగలిగితే మిగతా రేపొద్దున పెద్దలు మిగతా వాళ్ళు చేస్తారనేటువంటి ఆలోచనతో మాతో కలిసి పనిచేస్తూ ఉన్నందుకు యేసు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన్ని మరి ఇంట్లో అన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి సపోర్ట్గా ఉంటున్నటువంటి వారి సతీమణి నాగమణి గారికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మగ మనిషి బయటికి వెళ్తున్నాడంటే ఆడ మనిషి అన్ని కార్యక్రమాలు చక్కబెట్టే విధానం ఉంటేనే బయటికి వెళ్ళగలుగుతాం, వాళ్ళ పని కనపడదు. కానీ నిజంగా ఒక మనిషి ముందుకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అభినందించాలి. ఎక్కడైతే ఆడపిల్లలు సంతోషంగా ఉంటారో, ఎక్కడైతే ఆనందంగా ఉంటారో ఆ స్థలము ఆ స్థలము చాలా గొప్పగా బాగుంటుందని మనకి శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. ఇకపోతే మనకు ఇలాంటి పనులు ఎందుకు చేయాలి, ఇలాంటి పనులు ఎందుకు చేయాలి అంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కాకుండా పేదవాళ్ళు కూడా నాకున్న దాంట్లో ఏదైతే ఉందో దాన్ని నాకన్నా తోటివారు ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే చేయటం అనేటువంటిది. రామకృష్ణ పరమహంస గారు ఏమన్నారంటే, మనము అందరి దగ్గర నుంచి తీసుకోవడం కాదు, అందరి దగ్గర నుండి తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేర్చుకోవాలని చెప్పడం జరిగింది. ఒకానొక టైంలో పాండవుల్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజు గారు ఒక యాగం చేస్తున్నాడు. పది లక్షల మందికి భోజనం పెడితే ఒక గంట కొట్టడం. అప్పుడు పది లక్షల మందికి భోజనం పెడితే ఒక గంట కొట్టడం. ఇలా గంట కొట్టే ఆయన బాగా కొడతా ఉన్నాడంట, అంటే అంతమంది తింటా ఉన్నారు. ఈలోపు చిన్న ఉడత వచ్చింది అక్కడికి. ఉడతొస్తే ఆ ఉడతకి ఎక్కడెక్కడ ఆ చేతులు కడిగితే ఒక సమ ఒక ఇదిలాగా నీళ్ళు, ఇప్పుడు మనకు వరదలు ఎట్టయితే అలా వరదలాగా వెళ్ళిపోతున్నాయట. చేతులు కడిగిన నీళ్ళు అంటే ఎన్ని లక్షల మంది తిన్నారో ఆలోచన చేయండి. అయితే ఆ ఉడతకి ఒంటి మీద సగం బంగారమైంది. ఆ నీళ్ళల్లో మొత్తం కూడా ఆ నీళ్ళల్లో మొత్తం కూడా మునిగినా కానీ మిగతాది బంగారం కాలేదు. అప్పుడు ధర్మరాజు గారు పక్కంటి నుండి అడుగుతారు, ఎలా ఉంది మన భోజనాల కార్యక్రమం అని. అని అంటే
అప్పుడు చూడండి, ఆ వర్తం చూడండి, మనం ఎంత చేసినా కానీ ఆ ఒంట్లో ఉన్నటువంటిది మిగతాది పూర్తి కాలేదు అని అంటే ఆ ఊ ఆ ఊర్లోనే ఒక పేదవాడు భోజనానికి లేక భోజనము ఆ ఇద్దరు ముగ్గురికి అప్పుడే తింటా ఉంటే వచ్చి నాకు లేదంటే ఆ భోజనాన్ని వాళ్ళకి పెడతా ఉంటే ఆయన కడిగినటువంటి చేతులు నీళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఉడత మొత్తానికి కూడా బంగారం అయిందంట. దీని అర్థం ఏంటంటే మనకి ఎంత అనేది కాదు, మనకున్నటువంటి దాంట్లో చేయగలిగితే మిగతా వాళ్ళు కూడా సంతోషపడతారు అనేటువంటిది మనకున్నటువంటి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రకంగా సేవ చేయటం అనేటువంటి మంచి మంచి పని. తర్వాత భగవంతుడు కూడా ఆయుష్ కూడా పెరుగుతుంది. చాలామందికి తెలియదు కానీ ఆయుష్ కూడా మిగతా వాళ్ళకి మనం ఒక్కటి రెండు మనకు ఉన్నటువంటి దాంట్లో చేయగలిగితే, అంటే వస్తువులతో పాటుగా మాటలు కూడా, మాటల సాయం కూడా. మన కురుక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ వారు మాటల సాయంతోనే మహా యుద్ధాన్ని మరి ఒక జరిగి తీర్చగలిగారు. అదే రకంగా మనం మాట్లాడే మాటలు కూడా చాలా చక్కగా మిగతా వాళ్ళకి వినసొంపుగా, అదేవిధంగా మన ఊరికి, మన కుటుంబానికి, పక్కెమ్మటి కుటుంబాలకి అందరికీ బాగుండే విధంగా ఉండాలని తెలియజేస్తూ, మరి వారికి ఇద్దరు పిల్లలు, నాకు తెలిసి ఇద్దరు పిల్లలు చక్కగా చదువుతున్నారు, చక్కగా చదువుతూ ఉన్నారు. మరి వా వాళ్ళిద్దరిని కూడా మరి ఈ సందర్భంగా మరి మా దీవెనలు తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చేయండి తప్పనిసరిగా మా వంతు కూడా. ఎందుకంటే నేను ఒకటి రెండు సార్లు వచ్చాను యేసు గారి ఇంటికి. మళ్ళీ ఈరోజు పని ఉన్నప్పుడు కూడా విజయవాడ నుంచి రెండు మూడు సార్లు వాయిదా పడితే తప్పకుండా వస్తామని చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా ఇది మనము తీసుకునేటువంటి విధానంలో మనందరం కూడా, మీరు కూడా, మనం కూడా మిగతా వాళ్ళకి తప్పనిసరిగా ఎప్పటికప్పుడు ఏదైనా సహకారం చేయొచ్చు అనేటువంటి దాన్ని మనందరం కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టినటువంటి యేసు గారికి, అదేవిధంగా వారి సతీమణి నాగమణి గారికి నాగమణి గారికి, వాళ్ళ బాబు, ఆ బాబుకి పాప ఎక్కడో ఉంది, పాపకి వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా సేవాభావం అంటే మేము కూడా ఎలాంటి పరిస్థితి నుంచి వచ్చాం కాబట్టి మాకున్న దాంట్లో కొంత చేయటం అంటే చాలా గొప్పతనం. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చేయటం అనేది కాదు. మనం కూడా సహకారం అందిస్తే రేపు పొద్దున తప్పనిసరిగా ఇంకా మంచి పనులు చేయడానికి, ఇంకా నాలుగు పనులు ఇంకన్నా ఇంకా ఎక్కువ ఈరోజు. ఎందుకంటే నేను మీడియాలో పనిచేశాను, దాసరి నారాయణరావు గారు ఉదయం పేపర్లో ఒక రెండు సంవత్సరాలు పనిచేశాను. మీడియా వాళ్ళు అంటే చాలా చాలా టైము వాళ్ళకి ఉండదు, కానీ వారి కుటుంబం కోసం వారు చేసే సేవల్ని మా మిత్రుడు సికే శ్రీనివాస్ గారికి, అంటే మేము ఎక్కడున్నప్పుడు అన్ని చోట్లకి తెలియజెప్పే విధంగా మాకు మా కోసం పనిచేస్తున్నటువంటి మా హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్లో ఒక సభ్యుడు ఆయన కూడా, మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పనిసరిగా మనందరం కూడా కలిసి పనిచేద్దాము, సమాజాన్ని అభివృద్ధి కోసం మన వంతుగా ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, మరి పేరు పేరున, పేర్లు అయితే నాకు తెలియదు కానీ పేరు పేరున మనకు అంటే చాలామంది కూడా మరి మనందరం వి వికలాంగులు అంటాము, కానీ రెండు వేల పదహారులో వచ్చిన చట్ట ప్రకారం ఏంటంటే దివ్యాంగులు అనాలి. ఎవరైనా ఆయన ఉన్నాడు అనుకోండి, ఆయన పేరు ఆయన పేరు పెట్టి దివ్యాంగుడు అనాలి. కాలవుడుకు ఉంటే కాలవుడు అని, కన్నుడు ఉంటే కన్ను అని అంటే మాట అనకూడదు. వాళ్ళకి సపరేట్గా చట్టం వచ్చింది మన ఈ మధ్యన. కాబట్టి దివ్యాంగులు, దివ్యాంగులు అంటే దేవుడి ద్వారా వచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళకి వాళ్ళు చేసుకోలేదు, అర్థమవుతుంది కదా. వాళ్ళకి వాళ్ళు చేసుకోలేదు కాబట్టి అలాంటి వారికి మంచి సేవలు చేయాలని గవర్నమెంట్ కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా చక్కటి అవకాశాలు కల్పిస్తూ ఉంది, ఉపయోగించుకోండి. ఏమైనా విషయాలు ఉంటే ఇక్కడ ఉంటే యేసు గారిని అడగండి, ఏమైనా విషయాలు ఉంటే చెప్తూ ఉంటారు. అన్ని విషయాలు కూడా మాతో పాటు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి అడగండి, చెప్ చెప్తారు. ఆ రకంగా అందరం కూడా ముందుకెళ్దామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ, పెద్దలందరికీ, మరి వయసులో నాకన్నా పెద్దల మీ అందరికీ కూడా మరి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చూడాలి.